1947 అక్టోబర్ 28 మహారాజా హరిసింగ్ జమ్మూ కాశ్మీర్ను భారతదేశంలో విలీనం చేసిన 2 రోజులకి జమ్మూ కాశ్మీర్లో మధ్యంతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అప్పటి వరకు మహారాజా హరిసింగ్కు వ్యతిరేకంగా ఉద్యమాలు చేసిన షేక్ మహమ్మద్ అబ్దుల్లాని ఆహ్వానించిన ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. నెహ్రూ ఇచ్చిన సువర్ణావకాశాన్ని అందిపుచ్చుకున్న షేక్ అబ్దుల్లా అచ్చం నెహ్రూ కుటుంబం లాగానే నెహ్రూ కుమార్తె ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయినట్లు మరియు ఇందిరాగాంధీ కుమారుడైన రాజీవ్ గాంధీ కూడా ప్రధానమంత్రి అయినట్లుగా షేక్ అబ్దుల్లా విషయంలో కూడా అతని కుమారుడైన ఫరూక్ అబ్దుల్లా జమ్మూ కాశ్మీర్కు ముఖ్యమంత్రి అవటం, ఫరూక్ అబ్దుల్లా కుమారుడైన ఒమర్ అబ్దుల్లా కూడా ముఖ్యమంత్రి కావటం, తాజా తాజా ముఖ్యమంత్రిగా కూడా జరిగింది. న్యాయ నిపుణులతో సహా అంబేద్కర్ మహాశయుడు తీవ్రంగా వ్యతిరేకించినప్పటికీ జమ్మూ కాశ్మీర్కి స్వయం ప్రతిపత్తిని ఇచ్చే ఆర్టికల్ 370ని నెహ్రూ తన సొంత నిర్ణయంతో ఏర్పాటు చేసి షేక్ అబ్దుల్లాకి తనతో సమానంగా ప్రధానమంత్రి హోదాని ఇవ్వడం జరిగింది. 6/6/1965 వరకు జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర ప్రభుత్వ అధినేతని ముఖ్యమంత్రిగా కాకుండా ప్రధానమంత్రిగా పిలిచేవారు, వ్యవహరించేవారు. సేకరించి అందించిన వారు వజ్జల శ్రీనివాసులు గారు. వారికి ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.